We love you, Sreeleela గారు. The Chennai shopping mall మీకు thanks చెప్తోంది. Ladies and gentlemen, showroom open అయిపోయింది శ్రీలీల గారి చేతుల మీదుగా. సో మీరు కూడా హ్యాపీగా షోరూమ్ చేయొచ్చు. ఒక్కసారి మీరందరూ కూడా షోరూమ్ లోపలికి ఎంట్రీ ఇచ్చేసేయండి. Thank you so much, ladies and gentlemen. సిద్ధం కాబోతుంది. చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ బ్రాంచెస్ చెన్నై షాపింగ్ మాల్ పెట్టింది అని అంటే దానికి రీజన్ అంత తక్కువ ధరలు ఉంటాయి, అంత నాణ్యమైన వెరైటీలు ఉంటాయి. ఇది ఇంత ఫాస్ట్ గా క్లిక్ అవుతుంది, ఇన్ని బ్రాంచ్లు పెట్టగలుగుతుంది. సో దాన్ని ఇక్కడ వెరైటీలు ఎంత తక్కువ ఉంటాయో, ఎంత మన్నికైనవో. Love you Vijayawada. Me favourite heroine Sreeleela చేతుల మీదుగా ప్రారంభం కాబోతున్న
కెమెరామెన్.
శివరాత్రి రోజు వెంకటేశ్వర స్వామికి తలకూరగా మనకున్న రీజన్ ఏంటంటే ఆయన ఊళ్ళో రోజు జనం వస్తారు. ఒక్కరోజు శివుడి దగ్గర కోపం చేస్తారు. తలకూరగా. తలకాయ నొప్పి. శివరాత్రి రోజు మార్పులు.
చెన్నై షాపింగ్ మాల్ ఇది విజయవాడలో మొత్తం మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం కలిపి ఇది 19వ షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇప్పుడు వచ్చే పండుగలకి ప్రతి ఒక్కరు ఇక్కడ విజిట్ చేసి, ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మా చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం నాణ్యతకు, రేటుకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టు, ప్రతి ఒక్కరు ఫ్యామిలీ పరంగా వచ్చి ఇక్కడ కొనుక్కునే విధంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు అందరూ వచ్చి విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. దసరా రేపు వచ్చే పండగలకి దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చేసే పండగ సంక్రాంతి కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ప్రతి ఒక్కరు కంపల్సరీగా ఇక్కడ నుంచి మీరు వస్త్రాలను తీసుకెళ్లి ప్రతి ఒక్కరి శుభకార్యాలకు కూడా మా వస్త్రాలని యూజ్ చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.
మేడం, ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి?
మా చెన్నై షాపింగ్ మాల్లో 99 రూపాయల నుంచి ప్రతి చీర అంటే ప్రతి ఒక్క అందరికీ అందుబాటులో ఉండే రకంగా ప్రతి ఒక్కరికి రేట్లు కావచ్చు, అందరికీ ప్రతి ఒక్కరికి మాకు ఇక్కడికి వచ్చే అందరూ ఎలా వచ్చారో ప్రతి ఒక్కరు ఏదో ఒకటి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ 99 రూపాయల నుంచి 5 లక్షల వరకు ఇక్కడ కలెక్షన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేస్తే, ఒకసారి వచ్చి చూస్తే మాత్రం తప్పకుండా వేరే షాప్లో ఎక్కడ కూడా మళ్ళీ ఇదే షాప్కి వచ్చి కొనుక్కునే విధంగా వాళ్ళకి ఇక్కడ మాకు సర్వీస్ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు విజయవాడ వాసులు కావచ్చు, పక్కనున్న చుట్టుపక్కల గ్రామాల వాసులు కావచ్చు, ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేసి తప్పకుండా ఇక్కడికి వచ్చి మా చెన్నై షాపింగ్ మాల్ అందరినీ విజిట్ చేయాల్సిందిగా welcome చేస్తున్నాం.
అంటే బ్రైడల్ కలెక్షన్ అంటే ఎవరైనా ఒక శారీ కావాలి అంటే ఆర్డర్ మీద మీరు చేసి ఇస్తారా?
తప్పకుండానండి, మాకు మగ్గాలు ఉన్నాయి, సొంత మగ్గాలు ఉన్నాయి.
గట్టిగా చెప్పండి.
తప్పకుండా ఎవరన్నా ఈ డిజైన్ తీసుకొచ్చి ఈ డిజైన్ కావాలి, ఇలా మాకు శారీ కావాలన్నా మేము తప్పకుండా వాళ్ళని ఎలా టేస్ట్ ప్రకారం మేము కూడా చేసి ఇస్తాం.
కస్టమర్
తప్పకుండా ఆ కస్టమర్ని బట్టి మేము చేసి ఇవ్వగలుగుతాం.
ఈ పండుగల సందర్భంగా నేను ఆఫర్లు ఉన్నాయి, దసరా దీపావళి సందర్భంగా ఆఫర్లు, ప్రత్యేక ఆఫర్స్ ఏమున్నాయి మేడం?
ఏమేమి ఆఫర్స్ పెట్టారు మీరు?
చాలా ఆఫర్స్ ఉన్నాయండి. అందరు వచ్చి చూసి తప్పకుండా విజిట్ చేస్తే ప్రతి ఒక్క ఆఫర్ను వినియోగించుకుంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ విజయవాడ వాసులకు అందరికీ ఆల్రెడీ మేము ఇక్కడ గుంటూరులో ఉంది మా షోరూమ్, ప్రతి ఒక్కరికి తెలుసు మా నాణ్యత గురించి, మా రేటు గురించి. ప్రతి ఒక్కరు ఇక్కడ కూడా విజయవాడ వాసులు అందరూ వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం.
Thank you.
Thank you so much.
Madam అటు అన్నా, హలో,
Hi.
Sriram school అన్నా.
Robin Hood shoot చేసి వచ్చాను సాంగ్. అండ్ అలాగే రవితేజ గారితో ఇంకొక సినిమా. సో అనౌన్స్మెంట్స్, అప్డేట్స్, ఇంకొన్ని అనౌన్స్మెంట్స్ ఉన్నాయి, కానీ ప్రొడక్షన్ హౌసెస్ ఒఫీషియల్గా అనౌన్స్ చేయాలని వెయిట్ చేస్తాను.
సో చెన్నై షాపింగ్ మాల్ కి బ్రాండ్ అంబాసిడర్ గా చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చేయలేదు ఇంకా, నన్ను ఎందుకు చేయలేదు మీరు?
Next
తెలుగుతో పాటు తమిళ్ కానీ మలయాళం ఇండస్ట్రీకి వెళ్ళే అవకాశం ఉంటుందా? అవకాశాలు ఏమైనా వస్తున్నాయా మీకు?
వస్తున్నాయండి. అండ్ స్లోగా అవే అన్నాను కదా, కొన్ని అనౌన్స్మెంట్స్ ఉన్నాయి. కానీ ప్రొడక్షన్ హౌసెస్ ద్వారా I think మెల్లిగా మీకు కొన్ని సర్ప్రైజెస్ ఇస్తాను.
మీ చేతుల మీదుగా షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే విజయవాడలోనే మీరు ఎక్కువ షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నారు, కలిసి వస్తున్నాయి అందుకే అంటారు.
అవును. అవును, యాక్చువల్గా మేబీ ఇక్కడ, ఎందుకంటే ఎప్పుడు ఒంగోలుకి వెళ్ళే వాళ్ళం కదా, సో ఎప్పుడు విజయవాడ దాటుకుంటూ అది అలా కలిసి వచ్చిందో ఎలా కలిసి వచ్చిందో తెలియదు, బట్ వస్తూనే ఉంటాం. But I'm happy, I love the place.